గతంలో ఎన్నడూ లేని విధంగా దుస్థితి ఈ రోజు చూస్తున్నామని, 2 సంవత్సరాల నుండి బెస్ట్ అవైలబుల్ స్కూల్ బిల్లులు రాక స్కూల్ యాజమాన్యాలు విద్యార్థులను స్కూల్ నుండి బయటకు పంపించడం జరిగిందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. శుక్రవారం BRS పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని 25,000 మంది ఎస్సీ ఎస్టీ స్కూల్ నుండి గెంటేస్తే విద్యార్థులను వారి తల్లిదండ్రులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసే కలెక్టర్లకు వినతి పత్రం అందించే దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ 10 సంవత్సరాల కాలంలో కావచ్చు, గతంలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కావచ్చు, ఎప్పుడైనా ఈ దుస్థితి నెలకొందా అని వారు ప్రశ్నించారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లో చదివితే ఎస్సీ ఎస్టీ పిల్లలు మాత్రమే విద్యార్థులను బయటకు పంపిస్తే వారి ఆత్మస్థైర్యం కోల్పోయి వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది అన్నారు. అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, మీరు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గా పనిచేస్తున్నారు. మీ శాఖలో ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాల, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ మీ శాఖ పరిధిలోకి వస్తాయి. వీటిని పర్యవేక్షించే బాధ్యత మంత్రిగా మీకు లేదని కొప్పుల ఈశ్వర్ ఈ సందర్భంగా ప్రశ్నించారు. ఫీజు రియంబర్స్మెంట్ 10,000 కోట్ల బకాయిలు 600 కోట్లు విడుదల చేస్తామని ప్రభుత్వం చెబుతున్నా ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదని వారు పేర్కొన్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో టెంపుల్ నుండి ఏ రోజు కూడా టెంపుల్ ఫండ్స్ కానీ దానికి సంబంధించిన రూపాయలు కానీ ఎప్పుడు కూడా మేము ఖర్చు పెట్టడం జరగలేదు. ముఖ్యంగా అన్నగారు మంత్రి అయిన తర్వాత నేను దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు ధర్మపురి పట్టణంలో చాలా వర్కులు చేయడం జరిగింది. దానికి సంబంధించి దేవస్థానం అతిథి గృహాలపై దాదాపు 5 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపించి పనులు చేయించడం జరిగింది. ముఖ్యంగా దేవస్థానం యొక్క అభివృద్ధి విషయంలో ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో దేవస్థానం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా డోనర్స్తోని ఇవ్వడం జరిగింది. వివిధ అభివృద్ధి పనులు కూడా ఎప్పుడు కూడా టెంపుల్ విషయంలో టెంపుల్ నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టడం జరగలేదు. ఎప్పుడు కూడా దాతల నుండి చేయడం జరిగింది.
22 మాసాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సొంత ప్రయోజనాల కొరకు గుడులను వాడుతున్నారు, బడులను వాడుతున్నారు, అన్ని వ్యవస్థలను కూడా పూర్తి స్థాయిలో వాడడం జరుగుతుంది. కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, తర్వాత పోలీస్ స్టేషన్లు ఏ విధంగా అయితే వాడుకుంటున్నారో ఇవాళ దేవస్థానాన్ని కూడా అదే రకంగా వాడుకునేటువంటి ఒక దౌర్భాగ్య స్థితికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఈ దేవస్థానానికి సంబంధించి ఏ ఒక్కరోజు కూడా దేవస్థానానికి సంబంధించినటువంటి డబ్బులను వేరే ఇతర కార్యక్రమాలకు ఎప్పుడూ కూడా వాడినటువంటి చరిత్ర ధర్మపురి క్షేత్రంలో ఎన్నడూ కూడా జరగలేదు. మీరు మేలు చేయకున్నా పర్లేదు కానీ కీడు చేయొద్దని చెప్పి ఇవాళ పత్రికా విలేకరుల సమక్షంలో ప్రజలందరి తరపున, ముఖ్యంగా భక్తులందరి తరపున మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మీరు మేలు చేయకున్నా మంచిదే కానీ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించద్దు. సొంతానికి స్వార్థానికి దేవాలయకు సంబంధించినటువంటి వాడుకోవడం మంచి పద్ధతి కాదని చెప్పి మీ పత్రికా విలేకరుల సమక్షంలో మీ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.
నరసింహస్వామికి తెలుసు ఈ యొక్క టెంపుల్ని ఎవరు అభివృద్ధి చేసిండ్రు అని అంటే భగవంతునితో పాటు అక్కడ ఉన్న ప్రజలు కూడా ఒప్పుకునేటువంటి సత్యం మరి ఈశ్వరన్న గారు చేసిరనే చెప్తారు. నిజంగా కూడా అందులో చాలా గొప్ప విషయం ఏంటంటే మరి గోదావరి స్నానానికి భక్తులు, సామాన్యులు, పేదవాళ్ళందరూ కూడా, పేదవాళ్ళ నుంచి ఉన్నత వరకు అందరూ వెళ్తారు. అక్కడ మురుగునీరు కలుస్తుంది ఎక్కువ. మురుగునీరు కలవకుండా కూడా మరి అంత గొప్ప ఆలోచించి కేసీఆర్ గారితో మాట్లాడి దాదాపు 17 కోట్లతోటి దాన్ని నిర్మాణం చేపట్టారు. ఒక మనిషి ఈగిపోయేంత పైప్ లైన్ వేసి మరి అంత గొప్పగా అభివృద్ధి చేసి దాదాపు 200 కోట్లతోటి అభివృద్ధి చేసినటువంటి ఘనత వారిది. ఇవాళ మరి ఇప్పుడు వచ్చినటువంటి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇటు ఈశ్వరన్న గారి మీద, అదేవిధంగా కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఈ బాకీ కార్డులతోటి బారాస డ్రామాలు ఆడుతుంది అంటే బాకీ కార్డులతో బారాస డ్రామాలు ఆడతలేదు. నువ్వు ఇలా తహసీల్ చౌరస్తా వద్దకు రా. మా ఈశ్వరన్న మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ నాయకత్వంలో ఏం చేసినామో కాంగ్రెస్ వచ్చిన తర్వాత 100 రోజుల్లో అమలు చేస్తా అన్న పథకాలు అమలు చేయకుండా ఇవాళ మళ్ళీ ఇంకా మాకు 3 సంవత్సరాలు ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు కదా. అవన్నీ కూడా చర్చకు మీరు సిద్ధమైతే మా ఈశ్వరన్న గారితో పాటు BRS పార్టీ నాయకులమందరం కూడా బాకీ కార్డులు పట్టుకొని వస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మాట్లాడే కనీస అర్హత కూడా లేదు టెంపుల్ మీద. మీకు అనవసరంగా డబ్బులను దుర్వినియోగం చేస్తున్నారు. టెంపుల్ అభివృద్ధి చేయాలి, భక్తులకు గొప్ప సౌకర్యం కల్పించినప్పుడే ఆ పరిపాలనకు సార్థకత ఉంటుంది. అది పోయి ఇవాళ టెంపుల్ అక్కడ అభివృద్ధి చేసింది ఈశ్వరన్న. ప్రతి పైసా కూడా సద్వినియోగం చేయాలి, టెంపుల్కి ఉపయోగపడాలి, భక్తులకు ఉపయోగపడే విధంగా చేసినటువంటి నాయకుడు మరి ఈశ్వరన్న గారు అయితే ఇవాళ ప్రతి పైసను కూడా దుర్వినియోగం చేయడం ఇది నిజంగా కూడా సబబు కాదు. దీన్ని పూర్తిగా కూడా కొంత మంత్రిగా ఉన్నారు, కనీసం ఆలోచన లేకుండా కేవలం రాజకీయం కోసం ఇటువంటివి చేయడం మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తూ.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి సంబంధించి నిన్న జిల్లా మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి లక్ష్మణ్ కుమార్ గారు బీఆర్ఎస్ గత ప్రభుత్వం పైన, కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, కేటీఆర్ గారి పైన, నా పైన అంటే అవగాహన లేనటువంటి అనేక ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఈ సందర్భంగా మేము ఆయనను సూటిగా కొన్ని విషయాలు అడగదలుచుకున్నాం. సరే, నువ్వు ఇప్పుడు 22 నెలల పాటు ఎమ్మెల్యేగా, తర్వాత విప్పుగా, మంత్రిగా కూడా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాం. ఇది నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్పేటువంటి మాట ఏంటంటే 22 నెలల్లో తట్టెడు మట్టి పోయలేదు, ఎక్కడ అభివృద్ధి అనేది మా కళ్ళకైతే కనబడతలేదు, ఒక్క మంచి కార్యక్రమం కూడా లేదు అనేటువంటిది ప్రజలు మాట్లాడుకున్నటువంటి మాట. కానీ ఆయన మాత్రం చాలా చాలా గొప్పగా మాట్లాడుకొని తనకు తాను ప్రేజ్ చేసుకొని మాట్లాడుకోవడం అనేది వాళ్ళ ముఖ్యమంత్రికి అలవాటు అయిపోయింది, ఆయన కింద పనిచేస్తున్నటువంటి మంత్రివర్గ సభ్యులకు, ఎమ్మెల్యేలకు కూడా అలవాటు అయిపోయింది. మరి ఒక ప్రశ్న అడుగుతున్నాం లక్ష్మణ్ కుమార్ గారు, నువ్వు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేస్తున్నావు. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేస్తున్నటువంటి సందర్భంలో సోషల్ వెల్ఫేర్ కింద ఏవైతే ఎస్సీ గురుకుల పాఠశాలలు, ఎస్టీ గురుకుల పాఠశాలలు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ కూడా మీ పరిధిలోకే వస్తాయి. తర్వాత వీటిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కే ఉంటుంది. మరి ముఖ్యంగా లక్ష్మణ్ కుమార్ గారిదే బాధ్యత అని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గతంలో ఎన్నడూ లేనటువంటి దుస్థితి అలా మనం చూస్తున్నాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ గురించి గతంలో కూడా నేను హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాను. 2 సంవత్సరాల నుంచి, దాదాపుగా 2 సంవత్సరాల నుంచి బెస్ట్ అవైలబుల్ స్కూల్కు సంబంధించినటువంటి బిల్లులు రాక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, తక్షణమే చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ మేము చెప్పినాక ఒక వారం 10 రోజులకే ఈ యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ బిల్లులు చెల్లించకపోవడం వల్ల పిల్లలను స్కూల్ బయట నిలబెట్టినటువంటి దుస్థితి. వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు, తర్వాత పిల్లలు సైతం రోడ్ల మీదకి వచ్చేసి ధర్నాలు చేసి కలెక్టర్లకు మెమోరాండం ఇచ్చేటువంటి దుస్థితి అలా ఈ రాష్ట్రంలో నెలకొన్నది. నేను అడుగుతున్నా, మేము 10 సంవత్సరాల అధికారంలో ఉన్న కాలంలో కావచ్చు, గత ప్రభుత్వం ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా వాళ్ళ కాలంలో కావచ్చు, ఎప్పుడైనా ఇటువంటి దుస్థితి ఉన్నదా? ఒక్క పైసా మాత్రం ఇప్పటిదాకా రాలేదు అని ఒక్కసారి సమీక్ష చేసి దీని మీద చర్యలు తీసుకోవాలి కదా. ఎస్సీ ఎస్టీ పిల్లలు నీ బాధ్యత. అదేవిధంగా 600 గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ప్రైవేటు అద్దె భవనాలలో చదువుకుంటున్నటువంటి పిల్లలకు సంబంధించిన రెంట్స్ 22 నెలల నుంచి కట్టకపోవడం వల్ల ప్రతి నెల 20 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ ఈ 22 నెలల నుంచి ఈ అద్దె కట్టకపోవడం వల్ల 215 కోట్ల రూపాయల బకాయి ఉంది. వాళ్ళందరూ కూడా తాళాలేసి గురుకుల పాఠశాలను ఖాళీ చేయించేటువంటి పరిస్థితి. ఇందులో మొత్తంగా చూసినట్టయితే లక్షల మంది, 10 లక్షల మంది దాదాపుగా గురుకుల పాఠశాలలో చదువుకుంటారు. 26,000 మంది విద్యార్థులు బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదువుకుంటారు. వీళ్ళ భవిష్యత్తు మీరు ఆడుకుంటే మంచిది కాదు. ఇది నిజంగా కూడా ఒక ఎస్సీగా ఒక ఎస్సీ మంత్రిగా ఉండి మరి వీళ్ళని కాపాడలేకపోతే మీకు ఆ మంత్రి పదవి ఎందుకో కూడా మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వేరే వేరే విషయాలు వేరు, దీన్ని మొదలు దీన్ని కాపాడమని మేము కోరుతా ఉన్నాం, దీన్ని రక్షించమని మేము డిమాండ్ చేస్తున్నాం. మా పిల్లల పక్షాన, ఎస్సీ ఎస్టీ వర్గాల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా విషయాలు తను మాట్లాడిండు, వాటి విషయంలో తర్వాత మాట్లాడతాం అభివృద్ధి గురించి. ఈరోజు మాత్రం ఖచ్చితంగా దీనికే రిస్ట్రిక్ట్ అవుతాం. చాలా విషయాలు మాట్లాడిండు తను, ధర్మపురి అభివృద్ధి గురించి కావచ్చు, చాలా విషయాలు మాట్లాడిండు, వాటి గురించి తర్వాత మాట్లాడతాం. ఇప్పుడు మాత్రం main issue best available schools, గురుకుల పాఠశాలలు, ఫీజు రియంబర్స్మెంట్, దీనిపైన దృష్టి సాధించాలని డిమాండ్ చేస్తాం.